హాయ్ ఫ్రెండ్స్, ఏ నౌక తయారు చేయటానికైనా రెండు మూడు కారణాలు ఉండొచ్చు. యాత్రికులు స్నేహితులతో కలిసి అందులో కూర్చొని వాళ్ళు మనోరంజకంగా ఆనందించవచ్చు, లేదా సముద్రంలో తిరగవచ్చు, లేదా వస్తువుల్ని రవాణా చేయడానికి ఉపయోగించవచ్చు, దేశ సరిహద్దుల్ని రక్షించుకోవడానికి ఉపయోగించవచ్చు. కానీ సైనికులు కానీ యాత్రికులు కానీ వస్తువులు కానీ అస్సలు లేని నౌక ఈ ప్రపంచంలో ఉందని మీకు తెలుసా? సముద్రంలో అలాంటి నౌకలు ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాయి. అలాంటి వాటిని మనం భూతాల నౌకలు అని పిలుస్తాం. ఇలాంటి భూతాల నౌక ప్రపంచంలో ఒకటి ఉందని దాని పేరు కూడా బహుశా మీకు తెలియకపోవచ్చు. కానీ ఈరోజు మనం చెప్పుకునే నౌక పేరు అది భూతాల నౌక మేరీ సెలెస్ట్. ఇది చాలా ప్రసిద్ధమైన మరియు రహస్యాలతో కూడుకున్న భూతాల నౌక. దీని రహస్యాన్ని ఇంతవరకు ఎవరూ ఛేదించలేదు. దీన్ని కేవలం మనం భూతాల నౌక అంటే సరిపోదు. అలాంటి చాలా నౌకలు సముద్రంలో ఈ ప్రపంచంలో మన ముందున్నాయి. అలాంటి వాటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. Mary Celeste లాంటి ఇంకొక ఉదాహరణ గురించి తెలుసుకుందాం. దాని పేరు క్యానెల్ ఏ డార్లింగ్. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనవరిలో సముద్ర మధ్య భాగంలో కనిపించకుండా పోయింది. విచిత్రం ఏంటంటే ఈ నౌకని రెండు సంవత్సరాలకు ముందే నీటిలో వదిలేశారు. బెర్ముడా ట్రయాంగిల్ వల్ల ఈ నౌక మునిగిపోయింది అని ఈ రోజుకి నమ్మేవాళ్ళు ఉన్నారు. అయితే చాలామంది సముద్రపు దొంగలు కూడా దీన్ని కిడ్నాప్ చేశారని చెప్పుకుంటారు. నార్త్ కెరోలినా దగ్గర ఇది పాడైపోయిన శిథిలావస్థలో చాలామందికి కనిపించిందని కూడా చెప్తారు. ఆ సమయంలో వాతావరణం చాలా గందరగోళంగా ఉండటం వల్లనే దాన్ని కాపాడడానికి ప్రయత్నం చేసి చాలామంది విఫలమయ్యారు. నాలుగు రోజుల తర్వాత ఈ నౌక దగ్గరికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ నౌకలో కొంతమంది అయినా చనిపోయి ఉంటారు, లేదా మరికొంతమంది ప్రాణాలతో బయటపడి ఉండొచ్చు అని అనుకున్నారు. తిరిగి నౌకను కాపాడటానికి ప్రయత్నం చేశారు. కానీ చూస్తే అందులో మనుషుల జాడ కానీ వాళ్ళున్న గుర్తులు కానీ ఏవీ కనిపించలేదు. అందువల్ల దాన్ని అలాగే ఒక రహస్యంగా వదిలేశారు. దాని చుట్టుపక్కల వెళ్లే నౌకలు కూడా భయపడి వెళ్లడం మానేశారు. తర్వాత అమెరికా ప్రభుత్వం దాన్ని పరీక్ష చేయడానికి ఒక కమిటీని సైతం నియమించింది. కానీ దానివల్ల కూడా ఏమీ ఫలితం లేకపోయింది. చివరికి పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఈ కేసుని మూసేశారు. దాంతో ఈ రోజు వరకు ఈ నౌక గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోయారు. ఏ సంవత్సరం అయితే ఈ నౌక బయటి ప్రపంచానికి తెలిసిందో అదే సంవత్సరం డానైస్ అనే కంపెనీ నౌకని కార్బన్ హెవెన్ పేరుతో నీటికి వదిలింది. మొట్టమొదటిగా నేవీ వాళ్ళకి ట్రైనింగ్ కోసం ఈ నౌకను వినియోగించారు. అలా దాదాపు ఏడు సంవత్సరాలు ఈ నౌకను వినియోగించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అర్జెంటీనా నుండి ఆస్ట్రేలియాకు ఈ నౌకను పంపించాల్సి ఉంది. అయితే ఏం జరిగిందో తెలియదు, అది మధ్యలోనే ఆగిపోయింది.
ఇప్పటి వరకు ఆ రహస్యం ఎవరికీ అంతు చిక్కలేదు. తర్వాత ఎవరికీ ఈ నౌక కనిపించను కూడా కనిపించలేదు. కనిపించని నౌకలు ఒక్కోసారి ఎప్పుడోకప్పుడు సముద్రంలో తేలియాడటం మనం చూస్తూ ఉంటాం. కానీ నాలుగు వందల ముప్పై అడుగుల వెడల్పు గల నౌకని తిప్పడం ఒక రకంగా సాధ్యం కాని పని. యాత్రికులతో మునిగిపోయిందా అంటే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మునిగిపోయేందుకు ఎక్కడా ఏ అవకాశం లేదు. అంతేకాదు, ఎటువంటి అవరోధాలను ఎదుర్కొనేందుకైనా సిద్ధపడే ఇంజన్ ఈ నౌక యొక్క విశిష్టత. ఇరవై రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఈ నౌక అర్జెంటీనా నుంచి బయలుదేరింది. ఎనిమిది రోజుల తర్వాత నార్వేకి చెందిన ఒక పరిశోధకుడు దీన్ని కనుగొన్నాడు. కార్బన్ హెవెన్ క్రిస్టిన్ డల్గునా నుంచి తొమ్మిది వందల మైళ్ళ దూరంలో ఉందని అతను చెప్పాడు. ఎప్పుడైతే ఇది బయట ప్రపంచానికి తెలిసిందో అదే రోజు రాత్రి పూర్తిగా విరిగిపోయిన పరిస్థితిలో కనుగొన్నారు. అయితే కొంతమంది యాత్రికులు ఒకటి రెండు సంవత్సరాల తర్వాత మాత్రం ఈ కార్పెంటర్ నౌకని సముద్రంలో తిరుగుతూ ఉండగా చూశాం అని చెప్పారు. అంతేకాదు, వాటి శిథిలాల్ని సముద్రం మధ్యలో చూశామని కూడా కొందరు చెప్పుకునేవారు. ఇందులో ఎలాంటి సత్యం లేదు, ఎందుకంటే వీటికి ఎటువంటి సాక్ష్యం లభించలేదు. ఈ నౌక గురించి, అందులో ప్రయాణించిన మనుషుల గురించి ఏమైపోయారో ఇప్పటి వరకు తెలియదు. అక్టోబర్ రెండు వేల పద్నాలుగులో ఏడిఎల్ టూ అనే నౌక డెక్కు నౌకాశ్రయం నుంచి బయలుదేరడానికి అన్ని సదుపాయాల్ని సమకూర్చుకుంది. అయితే ప్రయాణికులకు అంటే యాత్రికులకు త్వరగా అర్థమైంది ఏంటంటే ఆ నౌక తన ఇష్టానుసారంగా కదులుతోంది అని. నౌకాశ్రయానికి కప్పబడి ఉన్న దాన్ని లావుపాటి తాడు, ఇనుప గొలుసులు కూడా తెగిపోవటం వల్ల దాని ఇష్టానుసారంగా కదులుతోందని అనుకున్నారు. కానీ నిజానికి అది ఎలా సాధ్యం? అంత లావుపాటి తాళ్లు గొలుసులు ఒక్కసారిగా ఎలా తెగుతాయి? ఆ తర్వాత అది మునిగిపోయింది. కొన్ని సంవత్సరాలకు అది నీటిలో తేలటం మొదలుపెట్టింది. అందులో ఒక యాత్రికుడు కానీ ఒక పనివాడు కానీ లేకుండా చాలా దూరం ప్రయాణించింది. అలస్కాకు పదిహేను వందల మైళ్ళ దూరంలో ఇది కనిపించిందని చాలామంది చెప్పారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో నౌకను కనుగొన్నారు. అయితే అందులో ఒక్కరు కూడా లేరు. ఎవరు లేకుండానే అంత దూరం ఎలా ప్రయాణించి వచ్చింది అనుకున్నారు. ఏది ఏమైనా నౌక తిరిగి వచ్చిందని దాన్ని తయారు చేసిన వాళ్ళు యజమాని సంబరాలు చేసుకున్నారు. కానీ ఏ సహాయం లేకుండా అంత దూరం ప్రయాణించింది కాబట్టి ఈ నౌక సురక్షితం కాదని రష్యా అధికారులు ఆ యజమానికి చెప్పారట. ఈ నౌకలో సల్ఫర్ డీజిల్ నింపి ఉన్నందువల్ల అది ఏ క్షణమైనా లీక్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల పర్యావరణానికి చాలా ముప్పు వాటిల్లుతుంది. దాంతో రష్యాలో కొన్నాళ్ళు అలాగే పెట్టారు. తర్వాత కెనడా కంపెనీ వాళ్ళకి అమ్మేశారు. ఇప్పుడు మరొక నౌక గురించి మీకు చెప్పబోతున్నా. ఈ నౌక సముద్రంలో ఎక్కడో చోట తేలుతూ ఉంటుంది. తర్వాత విచిత్రం ఏమిటంటే నౌక యొక్క కెప్టెన్ కూడా ఉన్నాడని నమ్ముతారు. ఈ నౌక పేరు ఓక్టావియస్. ఇది ఎక్కువగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన నౌక. చైనా లండన్ల మధ్య పదిహేడు వందల అరవై ఒకటవ సంవత్సరంలో దీన్ని వినియోగించారు. నౌకకు సంబంధించిన ఆఖరి సంభాషణలో నౌక కెప్టెన్ నౌక చాలా ప్రమాదకర స్థితిలో ఉంది, ఎటువంటి దారి కనిపించడం లేదు అని చెప్పడం జరిగింది. అందువల్ల నార్త్ వెస్ట్ వైపు దీన్ని తీసుకెళ్తున్నాను అని చెప్పాడట.
అయితే ఎటువైపు అయితే ఈ నౌకని మళ్లించాలి అనుకున్నారో అటువైపు వెళ్లిన ఏ నౌక కూడా సురక్షితంగా బయటపడ్డట్టు చరిత్రలో ఇంతవరకు కనిపించలేదు. ఇదే విషయం కెప్టెన్ కూడా చెప్పారట. అయితే ఆ కెప్టెన్ మాత్రం నాకు ఇంతకన్నా దారి లేదు, ఆ దారిలో వెళ్లి సురక్షితంగా వచ్చి చరిత్ర సృష్టిస్తాను అని చాలా ఆత్మవిశ్వాసంతో చెప్పాడట. ఆ తర్వాత ఈ నౌక నార్త్ వెస్ట్ వైపు వెళ్ళింది లేదు, లండన్ వైపు కూడా వెళ్ళింది లేదు. ఈ సంభాషణ తర్వాత కనీసం దాని గురించి ఎటువంటి చర్చ కూడా జరగలేదు. ఇప్పుడు మీకు ఈ నౌక గురించి ఒక భయంకరమైన నిజం చెప్తున్నా. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ నౌక గ్రీన్లాండ్ ఒడ్డున కనిపించింది. అందులో కెప్టెన్తో పాటు మరికొందరు పనివాళ్లను కూడా అటుగా వెళ్తున్న నౌకలోని వాళ్ళు చూశారట. దాన్ని కాపాడడానికి కూడా ప్రయత్నం చేశారు, కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. కానీ కెప్టెన్తో సహా అందరు పనివాళ్లు మునిగిపోయి చనిపోయారు. వాళ్ళ వాళ్ళ గదుల్లో ఎలా ఉన్నవాళ్లు అలాగే మంచులో కూరుకుపోయారు. అందులోని కెప్టెన్ కూడా అతని కుర్చీలోనే కూర్చుని ఒక చేతిలో కలం, మరో చేతిలో తెరిచి ఉన్న పుస్తకాన్ని పట్టుకుని అలాగే కూర్చుని ఉన్నాడట. నౌకలోకి ఎక్కిన వాళ్ళకి అది చూసి చాలా భయం వేసింది. భయంకరంగా కనబడుతున్న ఆ దృశ్యం నుంచి పారిపోవడానికి ప్రయత్నించారు. కెప్టెన్ చేతిలోని పుస్తకాన్ని తీసుకుని పరిగెత్తారు. దాదాపు నలభై సంవత్సరాల తర్వాత జరిగిన ఈ సంఘటనతో అందరూ అవాక్కయ్యారు. ఇదంతా ఎలా సాధ్యం? ఇందులో ఉన్న కెప్టెన్ పనివాళ్లని ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ చావు చూపించిన నౌక గురించి ఏం మాట్లాడాలి? ఆ తర్వాత అది మళ్ళీ ఎప్పుడూ ఎవరికి కనిపించలేదు. అర్థం కాని విషయం ఏంటంటే ఎన్ని సంవత్సరాలు సముద్రపు అలలకు తట్టుకుని అది ఎలా నిలబడగలిగింది? పూర్తిగా సురక్షితంగా తయారు చేయబడ్డ ఒక ఏదైనా నౌక కొన్ని సంవత్సరాల పాటు అలలకి కొట్టుకుపోకుండా ఉండగల సామర్థ్యం ఉంటుంది. కానీ ఎప్పటికీ అలాగే మునిగిపోకుండా ఉండడం సాధ్యం కాదు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒక నౌకను తయారు చేశారు. దాని పేరు ఆమ్వీల్డా. ముఖ్యమైన వస్తువుల్ని రవాణా చేయడానికి చాలా కట్టుదిట్టంగా తయారు చేసిన నౌక ఇది. కానీ దురదృష్టవశాత్తు సముద్రం మధ్యలోనే దాన్ని వదిలేయాల్సి వచ్చింది. దానికి కారణం అందులో ఒక పార్టీలో జరిగిన సంఘటన. దానివల్ల నౌక లోపల విద్యుత్ లోపం ఏర్పడింది. గ్రీస్ నుంచి హెడీ వెళ్తున్న ఈ నౌక అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో అలాగే మిగిలిపోయింది. ఇది రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన విషయం. అందులో పనిచేస్తున్న వాళ్ళందరినీ దాదాపు ఇరవై రోజుల పాటు అలాగే వదిలేయాల్సిన స్థితి. తర్వాత వాళ్ళందరినీ వెతికి రక్షించారు. అయితే ఆ నౌకని రక్షించడం మాత్రం అసాధ్యం. అందుకే అలా వదిలేశారు. కథ ఇక్కడితో ముగియలేదు. ఏ నౌక అయినా కదలాలి అంటే దాంట్లో ఉన్న సిబ్బంది మిగతా సభ్యులందరూ కూడా దిశానిర్దేశం చేయవలసి ఉంటుంది. కానీ ఇందులో ఎటువంటి సిబ్బంది లేకపోయినా అది దాని దిశను మార్చుకొని యూరోప్ వైపు వెళ్ళింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో కౌంటీ కోర్ ఒడ్డున ఆఖరిగా దీన్ని చూశారు. అంతకుముందు చాలా దేశాల సరిహద్దుల్లోకి వెళ్ళినట్టు గుర్తించారు. కానీ ఎవరూ దాన్ని పట్టించుకోలేదు. ఇంత తెలిసినా కూడా ఈ నౌక గురించిన ఆలోచన ఎవరికీ రాలేదు. ఇప్పుడు ఇది ఐరిష్ సరిహద్దుల్లో ఉంది. త్వరలోనే దీన్ని మళ్లీ సరైన స్థితికి తీసుకువస్తారని ఆశిద్దాం. చూశారు కదా, ప్రపంచంలో ఇలాంటి విచిత్రమైన సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. సముద్రం మనకి పూర్తిగా అంతుబట్టకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మిస్టరీస్ మన దృష్టికి వస్తూనే ఉంటాయి. వీటిని నమ్మాలా లేదా అనేది మన వ్యక్తిగత విషయం. మీకు దీంట్లో ఏది ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.